అందరికీ నమస్కారం సార్. ఈరోజు ఆ, నెల్లూరు ఓవెల్ లెర్నింగ్ ఇనిషియేషన్స్, నెల్లూరు అన్ని విద్యా సంస్థలు, నర్సరీ టు ఇంటర్మీడియట్ కాలేజెస్ కానీ స్కూల్స్లో కానీ, ఈ ఎడ్యుకేషన్ అనేది ఒక గ్లోబల్ ట్రెండ్స్లో నడుస్తున్న పరిస్థితిలో టెక్నాలజీని వాడుకోవటంలో అందరికన్నా ముందు ఓవెల్ సంస్థలు ఉంటాయనేది మీ అందరికీ తెలుసు. దీన్ని సహకరించిన తల్లిదండ్రులందరూ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, పన్నెండేళ్ల క్రితం మనం రోబోటిక్స్ ల్యాబ్ని సెంట్రల్ గవర్నమెంట్ యొక్క కోఆపరేషన్తో ఎస్టాబ్లిష్ చేసి, దాన్ని మా ఆర్ఎండి ద్వారా పిల్లలకి క్లాస్ రూమ్లో రోబోటిక్స్ చెప్పే విధానాన్ని ఈరోజు ఇంజనీరింగ్ కాలేజెస్లో ఏఐఎంఎల్ అని చెప్తున్నారు. పన్నెండేళ్ల క్రితమే ఓవెల్ స్కూల్స్లో చిన్నపిల్లలు, ఫోర్త్ టు టెన్త్ పిల్లలు అందరూ కూడా రోబోటిక్స్ నేర్చుకొని, ఎల్ఏఆర్ సిస్టమ్ ద్వారా పనిచేసే విధానాన్ని, డ్రోన్ తయారు చేసే విధానాన్ని థియరీగా సర్క్యూట్ అంటే కాలేజెస్ అంటే డైనమిక్గా ఉండే age group first class to fifth class. వాళ్ళకి అడాప్టబిలిటీ ఎక్కువ ఉంటుంది, ఇమాజినేషన్, ఇమిటేషన్ కూడా ఎక్కువ ఉంటుంది, నేర్చుకోవాలనే యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది. మనం కొత్తగా వాళ్ళని అప్రోచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక ఆరు నెలల నుంచి మనం ఇంటర్నేషనల్ బకలారియేట్స్ కరికులం మీద రీసెర్చ్ చేశాం. దాదాపుగా ఒక ఎనిమిది డెవలప్డ్ కంట్రీస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ బుక్స్ ఏంటి, యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళ system of assessment, child motivation, ఎందుకు మన పిల్లలు క్రియేటివ్గా ఆలోచించలేకపోతున్నారు, లేకపోతే వాళ్ళు మాత్రమే చేస్తున్నారు, వాళ్ళ ఎగ్జామ్ సిస్టము, ఇదంతా అనలైజ్ చేసి దాన్ని ఇండియన్ సిస్టమ్కి మ్యాప్ చేసుకొని, మన సిస్టమే స్ట్రాంగ్. మొత్తం అన్ని దేశాల్లో తీసుకుంటే ఇండియన్ సిస్టమ్ ఆఫ్ లెర్నింగ్ కాన్సెప్చువల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దాన్ని కొద్దిగా క్రియేటివ్ థాట్, యాక్టివిటీస్ యాడ్ చేసి వాళ్ళు పిల్లల్ని బాగా ఎంటర్టైనింగ్ మోడ్లో చదివిస్తూ ఉంటారు మిగతా కంట్రీస్లో. మనం కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని ఈరోజు ప్రైమరీలో first class to fifth class Indian Silicon Laureates అనే ఒక ప్రత్యేకమైన లెర్నింగ్ మెథడాలజీని రీసెర్చ్ బేస్డ్గా మన స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ స్ట్రక్చరల్ స్కిమాటిక్ యాక్టివిటీస్ని ఇంటిగ్రేట్ చేస్తా, అలాగే ఐఐఎల్ఎం అనే టెక్నాలజీ ద్వారా, అంటే ఇంటిగ్రేటెడ్ ఇండివిజువల్ లెర్నింగ్ మెకానిజం ద్వారా ఉన్న అన్ని అంశాలు, రకరకాల పారామీటర్స్ ఆఫ్ లెర్నింగ్లో, అది మోటివేషన్ అవ్వచ్చు, మైండ్ మ్యాపింగ్ అవ్వచ్చు, ప్రివ్యూ అవ్వచ్చు, రివ్యూ అవ్వచ్చు, ఇంటరాక్షన్ అవ్వచ్చు, దాని మీద రకరకాలైన teaching techniques, modulations, digital maps, ఇట్లాంటి యాప్స్ ద్వారా నేర్పించడం, దీనికి అకాడమిక్ ట్రాక్స్ని యాడ్ చేసి అసలు చదువుతున్నాం అనే ఒక ఫీలింగ్ లేకుండా అన్ని చైల్డ్ సెంటర్డ్గా నేర్చుకునే విధానాన్ని ఐఐఎల్ఎంలో ఇంటిగ్రేటెడ్ ఇండివిజువల్ లెర్నింగ్ మెకానిజం ద్వారా మనం ఇండియన్ సిలికాన్ లారియట్స్ అనే ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఒక అకౌంటబుల్ లెర్నింగ్ కోసం ఐఏఎల్ అంటే ఇండివిజువల్ అకౌంటింగ్ అకౌంటబుల్ లెర్నింగ్లో ఖచ్చితంగా ప్రతి అంశాన్ని నేర్చుకొని ఇంటికి వెళ్ళేలాగా కనీసం ఒక సబ్జెక్టులో అకౌంటబుల్ లెర్నింగ్, అలాగే ఎస్ఎస్ఏ అంటే స్కిమాటిక్ అండ్ స్ట్రక్చర్డ్ యాక్టివిటీస్. దీని ద్వారా ఏంటంటే గేమ్స్ అవ్వచ్చు, స్టోరీస్ అవ్వచ్చు, సెమినార్స్ అవ్వచ్చు, డిజిటల్ బేస్డ్ క్విజ్ అవ్వచ్చు, గ్రూప్ డిస్కషన్స్ అవ్వచ్చు, ఇంకేదన్నా వాళ్ళు క్లాస్ రూమ్లో చేయగలిగిన lab activities, computer based activities, global ట్రెండ్స్లో ఉన్న ఈ రోబోటిక్ యాక్టివిటీస్, వీటన్నిటిని కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటా ఈ ఇండియన్ సిలికాన్ లారేట్స్ అనేది మన ఇంటర్నేషనల్ బకలారేట్స్కి అనుసంధానంగా మొత్తం ఆల్ ఇండియాలో ఇక్కడ చదివిన పిల్లోడు ఏ దేశానికి వెళ్ళినా, ఈ ఇండియాలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కానీ, ప్రపంచ దేశాల్లో కనీసం ఒక డెవలప్డ్గా మనం చెప్పుకునే నలభై యాభై దేశాల్లో ఎక్కడికి వెళ్ళి చదివినా ఇంతకన్నా మెథడాలజీ లేదు, ఇంతకన్నా కంటెంట్ లేదనే పద్ధతిలో మనం ప్రైమరీ ప్రోగ్రామ్ని రీడిఫైన్ చేసి, రీడిజైన్ చేసుకొని దీన్ని ఒక వారం క్రితం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఆ రోజు కూడా మనం మీడియా మిత్రులకు తెలియజేసాం. కాకపోతే ఈ మధ్యలో గవర్నమెంట్ మెగా పేరెంట్ మీటింగ్ ఉండటం వల్ల అది మేము పూర్తిగా ఎలివేట్ చేయలేదు. ఈ సందర్భంగా నేను ఆ ప్రోగ్రామ్, ఇండియన్ సిలికాన్ లారేట్స్ అనే ప్రోగ్రామ్ కూడా లాంచ్ చేయటం, పేరెంట్స్ అందరికి కూడా తెలియజేయటం మీ ద్వారా నాకు thank you.
Sir చెప్పినట్టు it's vision sync between Ovel and Extra Marks. So ఈ రోజుల్లో మనకు తెలుసు, education is all about results, but results need not be with pressure. So that is where this technology is going to intervene, and we also want to make parents part of this success. So that is the vision of Ovel Group, which really uh, made us to come with this new app called Ignite. So ఈ యాప్తో మనకి we have next teachers, parents, and school will work student centric. So every student is very different అండి. So you know we hear a lot of news every day. Students are being pressurized and uh, they don't understand students. So we have such very rare institutions like Ovel who want to care for the student. So student it has a different pace. మా platform will be helping to understand students' pace, be it a front bencher or back bencher. So ఒక స్టూడెంట్ పేస్ ఎలా ఉంటుంది, ఎలా నేర్చుకోవచ్చు, సో అది ఎలా అర్థం చేసుకోవచ్చు, అతని స్ట్రెంగ్స్ ఏంటి, అతని వీక్నెసెస్ ఏంటి, it will detect through our A I interface and it will help them to learn very, very comfortably without any pressure. So అలానే కాకుండా parents, so parents are nowhere Uh, in, in this picture of learning journey of the students. So we are enabling even parents to know what student is doing in the school and how assessments can be helping the student and how he can score marks. ఇవన్నీ కూడా parent will be able to track on a daily basis. We have wonderful report system. Uh, if you can go to reports, next one. Yeah. So student can self-assess on his own at home.
క్రితం మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్వశ్చన్ పేపర్ జనరేట్ చేసి పాన్ ఇండియా లెవెల్లో ఒక క్వశ్చన్ పేపర్ని అది ఐఐటి స్థాయి కానీ, నీట్ స్థాయి కానీ, సివిల్ స్థాయి కానీ ఇచ్చి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి, అలాగే స్కూల్స్లో కూడా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్లో ఆ యాప్ ద్వారా పిల్లలందరికీ కూడా మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ ఇవ్వడం, దాని మీద డిస్కషను, ఎర్రర్స్ అనాలిసిస్ అన్నీ చేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ గ్లోబల్ ట్రెండ్స్లో పిల్లలు నేర్చుకునేటప్పుడు టీచర్ స్థాయి మించి ఆలోచించే పిల్లలు ఉన్నారు. అలాగే రకరకాల రాష్ట్రాలకు వెళ్ళి నేర్చుకోవాలని పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ ఒక సొల్యూషన్ అనేది ఒక స్కూల్ ద్వారా, కాలేజీ ద్వారా ఉండాలనే ఉద్దేశంతో ఎక్స్ట్రా మార్క్స్ అనే ఇంటర్నేషనల్ ఈ టెక్నాలజీ, ఈ డిజిటల్ కంటెంట్ సంస్థ మనం కొలాబరేట్ అయ్యి బిజినెస్ పార్ట్నర్స్గా తీసుకొని విగ్నైట్ అనే ఒక ఎడ్యుకేషన్ యాప్, ఇది చైల్డ్ ఫ్రెండ్లీ లెర్నింగ్ యాప్. ఇందులో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఏ అంశమైనా అంటే ఒక పాఠం తయారు చేసుకోవచ్చు, ఒక మెథడాలజీ మార్చుకొని వినొచ్చు, దాంట్లో తర్వాత వచ్చే అంశాలు ఏంటో తెలుసుకోవచ్చు, డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు, వొకాబులరీ చూసుకోవచ్చు, ఒక ల్యాబ్ యాక్టివిటీ కండక్ట్ చేసుకోవచ్చు, ఒక పరీక్ష పెట్టుకోవచ్చు, ఎవరికాళ్ళు సెల్ఫ్గా పెట్టుకోవచ్చు, వాళ్ళ అమ్మా నాన్న ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పెట్టచ్చు, లేదా స్కూల్లో టీచర్ గారు ఏదైనా అసెస్మెంట్ చేయాలి డిజిటల్గా వెంటనే చేయొచ్చు. ఒక చైల్డ్ ఫ్రెండ్లీ లెర్నింగ్ యాప్ అనేది ఈ విగ్నైట్ అనే పేరుతో ఈరోజు మేము ఎక్స్ట్రా మార్క్స్ కొలాబరేషన్తో ఈ లాంచ్ మా పిల్లలందరికీ కూడా దీన్ని ఈరోజు లింక్ అనేది రిలీజ్ చేసి మీడియా సమావేశం ద్వారా ఇక నుంచి పిల్లలు రెడీ రెకనర్ లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు నేర్చుకోవటం, డౌట్స్ క్లారిఫై చేసుకోవటం, ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి నేర్చుకోవటం అనే అంశాల ద్వారా ఇది ఇవ్వటం జరుగుతోంది. ఇదే సందర్భంలో ఏంటంటే మనం ఈ ఎడ్యుకేషన్ మొత్తం ఫీల్డ్లో యాక్టివ్గా ఉండే జోన్ అయిన ప్రైమరీ జోన్ అంటే first class to fifth class పిల్లలకి ఈ గ్లోబల్ ట్రెండ్స్ని కొలాబరేట్ చేస్తూ ఈ ఇంటర్నేషనల్ బకలారేట్స్ అనే సిస్టమ్ అనేది ఐబీ కరికులం అంటే మనందరికీ తెలుసు. అది యాక్టివిటీ బేస్డ్గా ఎగ్జామినేషన్స్ క్రియేటివ్గా ఉంటాయి. అయితే కాన్సెప్చువల్ లెర్నింగ్లో ఇండియన్ సిస్టాన్ని మించిన ఎడ్యుకేషన్ సిస్టమ్ వరల్డ్లో లేదు. ఈ రెండింటిని మనం అసోసియేట్ చేస్తూ ఇండియన్ సిలికాన్ లారెట్స్ అనే సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి ఆ ప్రైమరీలో డైనమిక్గా ఉండే పిల్లల్ని ఇంకా బాగా డైనమిక్గా, యాక్టివ్గా, క్రియేటివ్గా, ఇమాజినేటివ్గా తయారు చేసే సిస్టంలో ఈ ఒక ఇంటిగ్రేటెడ్ ఇండివిజువల్ లెర్నింగ్ మెకానిజం, అలాగే ఇండివిజువల్ అకౌంటబుల్ లెర్నింగ్ సిస్టమ్, అలాగే స్కిమాటిక్ అండ్ స్ట్రక్చరల్ సిస్టమ్ ద్వారా యాక్టివిటీస్ అంటే ప్రతి అంశంలో పిల్లలకి సెల్ఫ్ లెర్నింగ్ మోడ్లో స్ట్రెయిన్ లేకుండా వాళ్ళకి కావాల్సిన ఇంట్రెస్ట్గా నేర్చుకునే పద్ధతిలో టీచరు ఒక ఫెసిలిటేటర్ లాగా ఉండి పిల్లలతో బాగా యాక్టివ్గా పనిచేసే విధానాన్ని మన ఇండియన్ సిలికాన్ లారెట్ సిస్టంలో ప్రైమరీలో ఇంట్రొడ్యూస్ చేసి, మరీ ముఖ్యంగా దాంట్లో ప్రతిరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు పిల్లోడు అనే దానికోసం ఒక లెర్నోమీటర్ సిస్టమ్, డైలీ లెర్నోమీటర్ సిస్టమ్ ద్వారా ఏ అంశంలో ఎంత రేటింగ్ వచ్చింది, ఈరోజు ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు, ఏం యాక్టివిటీ చేశాడు, ఏం డౌట్స్ అడిగాడు అనేది ఒక మైక్రో లెవెల్లో షెడ్యూల్ పరంగా మనం మ్యాప్ చేసుకుంటా అన్ని రకాల టీచింగ్ టెక్నిక్స్, అలాగే అన్ని రకాల అసెస్మెంట్ టెక్నిక్స్, అన్ని రకాల ఫైన్ ఆర్ట్స్, అన్ని రకాల టెక్నాలజీ బేస్డ్ గ్లోబల్ యాక్టివిటీస్ అన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తూ ఈ ఇండియన్ సిలికాన్ లారెట్స్ అనే సిస్టమ్ను కూడా మనం లాంచ్ చేయటం అనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేయటం నాకు చాలా సంతోషకరం. అలాగే ముందు ముందు ఈ సిస్టమ్స్ మీద నిత్యం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతా ఈ పేరెంట్స్ ఫీడ్బ్యాక్ ద్వారా దీన్ని ఇంకా బాగా ఇంప్రూవైజ్ చేసుకుంటా పిల్లల పనికి వచ్చేలా చేయటం మా ఉద్దేశం. దీన్ని సహకరిస్తున్న మా టెక్నికల్ టీం కానీ, సెంట్రల్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్స్, అలాగే మొత్తం ప్రిన్సిపాల్స్, టీచర్సు, ముఖ్యంగా మమ్మల్ని నమ్మి మంచి పిల్లల్ని మాకు చేర్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ఈ పేరెంట్ కమ్యూనిటీ అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.